హుస్నాబాద్ నియోజకవర్గం అక్కన్నపేటమండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యారోగ్య శాఖ ఆదేశాలతో సిద్దిపేట ప్రభుత్వ వైద్య కళాశాల, ప్రభుత్వ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్. మెగా హెల్త్ క్యాంప్లో వైద్య పరీక్షలు చేసుకున్న వారికి అవసరమైన చికిత్స రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వమే చేయిస్తుందని తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్, అవసరమైన మందులు, కంటికి అద్దాలు అందించాలని సూచించారు. మండలంలో ప్రతి ఒక్కరూ ఈ మెగా హెల్త్ క్యాంప్ ఉపయోగించుకుని వైద్య పరీక్షలు చేసుకుని ఆరోగ్యంగా ఉండేలా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని సూచించిన మంత్రి, అనంతరం నలభై ఒక్క మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, D M H O Dhananjay, medical officer Srinivas, డాక్టర్లు, Husnabad market committee chairman Tirupati Reddy, గ్రామ సర్పంచ్ సంపత, ఇతర ముఖ్య నేతలు, అధికారులు.
గౌరవెల్లి కనకవ్వ, గౌరవెల్లి కొమ్ముల లక్ష్మి, గౌరవెల్లి భూక్య స్వరూప, నిజియా, గౌరవెల్లి మొహమ్మద్ నిజియా, కట్కూర్, కేశవాపూర్లో ఇంకోళ్ళు షరీఫా, మల్లంపల్లి పుల్లూరు శంకరయ్య, స్వరూప స్వరూప తర్వాత కపూర్ నాయక్, పోతారం జే, మలిచెరువు తండ, తర్వాత లింగాల పోచవ, మలిచెరువు తండ, గుగులోతు బానోతు కోమ, అదే మలిచెరువే. ఐడి కూడా తీసుకున్నాం సార్. బానోత్ తరీన్, మలిచెరువు తండ, గోవర్ధనగిరి అస్మా, గోవర్ధనగిరి.
గారు అండ్ డైరెక్టర్ మేడం గారికి, డిఎంహెచ్ సార్కి, ఏఎంసీ చైర్మన్స్కి, సర్పంచ్కి, సర్పంచ్లకి, అందరి గవర్నమెంట్ అఫీషియల్స్కి, నా.
ఇది కాళ్ళ కాదు, చెవులు, ముక్కు. ఏం కావాలి నీకు? ఏం చేయాలి చెప్పినా? మరి ఏం కావాలి నీకు?
వచ్చినావా? ఆచే బెజ్జంకి రాజావా, Aadhaar card, phone number.
మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ గారు వివరించగా విజ్ఞప్తి. మన ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ గారు వివరించగా విజ్ఞప్తి.
కళ్ళ అడుగుదాం డాక్టర్, నా కళ్ళు ఎక్కువ చూపిస్తాడు. ఉంచుకో, నేను ఇస్తున్నా.
పొన్నం ప్రభాకర్ సార్.
ఏంటవా? చూసుకో, మంచిగా చూసుకో.
కనిపెడతా.
ఇస్తా పని. మళ్ళా మళ్ళీ ఎక్కువ గొర్రెలు. ఇప్పుడు డాక్టర్లు తెలుసు కదా, నేను ఎక్కువ తక్కువ ఇవ్వను అనగానే.
కనిపెడతా.
ఇస్తా పని. మళ్ళా మళ్ళీ ఎక్కువ గొర్రెలు. ఇప్పుడు డాక్టర్లు తెలుసు కదా, నేను ఎక్కువ తక్కువ ఇవ్వను అనగానే. సరే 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 సరే.
విచ్చేస్తున్న గౌరవులు పొన్నం ప్రభాకర్ గారికి మెగా వైద్య ఆరోగ్య శిబిరం సిద్దిపేట వారి
నా గొర్రెలు నడుస్తుంది. రైట్ అమ్మా, అందరు నమస్కారం తల్లి.
ప్రజలందరూ.
నమస్కారం. డైరెక్ట్ మెడికల్ కాలేజ్ ప్రతి అంటే ఊరు పోవడం కాదు కానీ క్లస్టర్ చేసుకొని అయితే ప్రైమరీ సబ్ ముందు మోడల్ చేస్తాము. చూసినాక తర్వాత తర్వాత
కావాలంటే లక్ష
ఏం ఏం అవసరం లేదు, ఇక్కడ రాయించుకో, ఇక్కడ అవుతుంది.
మెగా వైద్య శిబిరానికి విచ్చేస్తున్న
కాకపోతే మా మీ లెవెల్ అయితే కానివ్వండి, దాని లేకపోతే పర్సనల్గా దాన్ని ఎట్లా ట్రీట్మెంట్ చేయాలో చేయించి మళ్ళీ సీఎం రిలీఫ్ కూడా ఇప్పిస్తాను. రాసుకోవాలి, ఇంకా రాలే, చిట్ రాయలే, రాసిర్రా? మందులు రాసిర్రా? ఎట్లా పరీక్ష చేయించుకున్నావా? పరీక్ష చేయించుకున్నావా?
ఏం చేస్తాను సార్? నిన్న రోజు ఇచ్చే కొద్దిగా ఇస్తాను, ఏదో
అంటే ఏమే కొత్త అంటే ఏం కావాలి? సాటిస్ఫై, మెంటల్ సాటిస్ఫై.
ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి.
అన్నా అన్నా ఇటు చూడండి.
చెవులు చెవులు వినబడుతున్నాయా? చూసుకుంటావా? వాళ్ళ దగ్గర గిరిగిరి అడ్వైస్ అదర్వైజ్ మరిచు సిద్దిపేట గవర్నమెంట్. నమస్తే అమ్మా, బాగున్నావా? పేషెంట్ చెప్పు, మనిషికి చేసే కాడ సిద్దిపేట చేస్తా, లేకపోతే హైదరాబాద్ చేస్తా, నీకు ఒక్క రూపాయి ఖర్చు పెట్టి చేస్తా. ఏంటమ్మా అలా ఆపరేషన్ ఉంటే కూడా చేస్తారు. రైట్ రైట్ తల్లి, రైట్ రైట్ అవ్వ. గైనిక్ ప్రాబ్లమ్ జనరల్ ఉండాలి కదా, గైనిక్ ఓపిక వినండి కొద్దిగా, మంచి పెద్ద మనుషులు సంజాయించి ఓపిక రైట్. మా రాలే
వచ్చి వచ్చారు సార్, వీడియో చిన్న చిన్నపిల్లల పాట వచ్చారు.
ఏ ప్రాబ్లం వచ్చింది నాకు? ఏ ప్రాబ్లం? దగ్గర దూరం ఇక్కడే మంది వస్తారు, జమ అవుతారు కదా. నమస్తే అమ్మా, నమస్తే. రాజు చూసారా? చూసారా? ఇంకా మందులు తొందర తొందర ఏమమ్మా, ఇంకో ఇద్దరు రమ్మని అవసరమైతే.
ఏం లేదు.
వయసు కూడా ఉంది కదా, వయసు ఏజ్ తోటి కొన్ని వస్తాయి, ఏం చేయలేము, అంతా మంచిదే.
అయ్యా మరి పని చేసుకుంటే ఏం కాదా?
కళ్ళు అడుగుదాం డాక్టర్, కళ్ళు ఇసుకో, నేను ఇచ్చిన.
అయినా మనం మన ఊళ్ళో గెలిపించాను మరి
రైట్
ఓ ఈయన కట్టయింది తీసుకుపోయి ఆట ఆట
రైట్ అమ్మా, చూసుకో, మంచిగా చూసుకో.
చూసుకుంటానే బతుకుతాను.
ఏం తగిలింది నీకు? ముసలి అంటారు, ఆ పిల్ల నీ వయసుకి వచ్చింది అనుకో, ముసలి అలా ఇట్లా కట్టెలు పట్టుకొని ఊగుతుంది. పొద్దున
ఇది మధ్యాహ్నం.
ఇస్తా మళ్ళా.
సంస్థ.
గౌరవనీయులు మంత్రివారు మేడం గారు, అదేవిధంగా వేదిక అందరికీ నమస్కారములు.
అక్కన్నపేట స్వరూప, భానోతు కమల, తర్వాత పం చౌడతండ గుగులోతు సరిత, మసిరెడ్డి తండ, మసిరెడ్డి తండ మాలోతు అరుణ, మాలోతు గంగవ్వ, మాలోతు విజయ, మాలోతు విజయ, శ్రీరామ్ తండ బదావత్ స్వరూప, చౌడకొండ తండ మాలోతు సరోజన.
వేదిక మీద ఉన్న పెద్దలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీ, అదేవిధంగా సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డైరెక్టర్ గారు, సూపరింటెండెంట్ ఇద్దరు కలిసి డిఎంహెచ్ఓ గారితో ఈరోజు అక్కన్నపేట మండలాన్ని దత్తత మండలంగా ప్రభుత్వం తరఫున తీసుకొని ఇవాళ ఒక మెడికల్ మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తా ఉన్నారు. పది రకాల ప్రత్యేక స్పెషల్ డాక్టర్లు ఇక్కడికి రావడం జరిగింది. మీరు మీ పరీక్షలు చేయించుకున్న తర్వాత ఇక్కడనే నయమే వాటికి ఇక్కడనే మందులు ఇస్తారు. కళ్ళద్దాలు కావాలన్నా, ఇతర ఆపరేషన్లు కావాలన్నా, ఇతర పరీక్షలు ఇంకా పెద్ద పరీక్షలు కావాలన్నా వాళ్ళే ఇక్కడ బండి పెట్టి సిద్దిపేట హాస్పిటల్కి తీసుకొని మీకు పరీక్షలు చేయించి ఒక రూపాయి ఖర్చు కాకుండా అన్ని రకాల సౌకర్యాలు కలిగజేస్తారు. ఒకవేళ సిద్దిపేటలో కాకపోతే కూడా హైదరాబాద్ దాకా కూడా మోకాళ్ళ ఆపరేషన్ కానీ, గర్భసంచి కానీ, లేదా క్యాన్సర్కు సంబంధించి కానీ, ఇతర ఏ అంశాల కళ్ళకు ఆపరేషన్ కానీ అన్ని రకాల కార్యక్రమాలను చేయించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ విధంగా ఒక అక్కన్నపేటతోటే కాదు, మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఏడు మండలాలు ఉన్నాయి. ఏడు మండలాలల్లో నాలుగు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, నాలుగు మండలాలు, అటు ప్రతిమ మెడికల్ కాలేజ్ సైదాపూర్లో, సురభి మెడికల్ కాలేజ్ హుస్నాబాద్లో, అదేవిధంగా ఆర్వీఎం మెడికల్ కాలేజ్ కోహెడ, ఇక్కడ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సిద్దిపేట, భీమదేవరపల్లిలో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ జనగామ, ఎల్కతుర్తిలో government medical college Kakatiya medical college, అదేవిధంగా చిగురుమామిడిలో కరీంనగర్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ డాక్టర్లకు ప్రభుత్వం తరఫున ఆర్డర్స్ ఇప్పించి ఈ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరికీ ఆరోగ్యం బాగుండాలి, రేపొద్దున గౌరవ నీళ్ళు వచ్చినాక ఎవరి పార్కం వాళ్ళు వ్యవసాయం చేసుకునేంత శక్తివంతంగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఇవాళ మిమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్యంగా ఉంచడానికి కొరకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎవరైనా ఇప్పటికి కూడా ఏదైనా ఇబ్బంది వచ్చినా, యాక్సిడెంట్ అయినా, ఎవరికైనా అనుకోకుండా ఆపద వస్తే హైదరాబాద్కి వచ్చిన వాళ్ళకి అక్కడ నా కార్యాలయం నుంచి ఒక మనిషి కూడా పెట్టినాం. ఇలా మీ అందరూ ఒకటే కోరుతా ఉన్నా, అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే షుగర్ వచ్చిన వాళ్ళు కరెక్ట్గా మా మందులు వాడకపోతే, బీపీ వచ్చిన వాళ్ళు మందులు వాడకపోతే తలకాయ తిరుగుతుందని కాల్చేలు పడిపోవడు, ఇట్లా రకరకాలు మనకు తెలియకుండానే వస్తూ ఉంటాయి. అందుకే డాక్టర్ల సలహా తీసుకోవాలి. డాక్టర్ల కోసం మనం ఊరుకునేటప్పటికంటే ఎక్కువ డాక్టర్లు ఇక్కడికి వచ్చినప్పుడు నామోషి ఫీల్ కాకుండా ఇక్కడికి వచ్చి చికిత్స చేయించుకోవాలి. ఎట్లా రేపు సిద్దిపేటలో ఎట్లయితే పెద్ద ఆసుపత్రి ఉందో, మన దగ్గర అంత పెద్ద ఆసుపత్రి కాకపోయినా రెండు వందల యాభై పడకల ఆసుపత్రి నిర్మాణం అవుతా ఉంది. హుస్నాబాద్లో ఆరు అంతస్తుల నిర్మాణం అవుతా ఉంది. దాని తర్వాత పీజీ కాలేజ్ కూడా అక్కడికి వచ్చి సిద్దిపేట సంబంధించినటువంటి విధంగానే పీజీ స్టూడెంట్స్ ఇక్కడ ఉండి హుస్నాబాద్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ లోపల ట్రీట్మెంట్స్ పర్యవేక్షిస్తారు. నర్సింగ్ కాలేజ్ కూడా ఆయనకి వస్తుంది. కాబట్టి తప్పకుండా నేను మీ అందరికీ కోరుతా ఉన్నా, ఈ ప్రాంతం అంతా రైతాంగము, గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలనే సంకల్పంతో పోయే సందర్భంలో అందరి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి ఆ సంక్రాంతి సకినాలు చేసిన ఇక ఒక్కరోజు తీసుకొచ్చి ఇస్తారు. ఇల్లు చేయలే, వాళ్ళు చేయలే. ఎప్పుడు చేస్తారు? ఇస్తారా ఎవరన్నా? పంపిస్తావా? మరి అందరూ పంపితే కష్టమవుతుంది కానీ సరే, అందరికి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఎందుకంటే బండ్లు గిల్లు తిరుగుతున్నాయి. ఇప్పుడు ఏదైనా బండ్లు ఏదైనా ఊర్లో తిరుగుతాయా? ఓన్లీ కొత్త కొండలేనా? జనగామలో కూడా చూపెట్టావా ఎప్పుడన్నా? ఏది కొత్తకొండక? జనగామ నుంచి వద్దా?
అవునా?
యాభై బండ్లు రైట్. కొత్తకొండ జాతర కాడ కూడా బాగా ఏర్పాట్లు చేసినాం. రేపు కళ్యాణం ఉంది, కొత్తకొండ దేవుంది. అటు దేవుడి ఆశీర్వచనం ఉండాలి, ఇటు మనం ఇక దేవుడి మీదనే పెట్టి గాలిలో దీపం పెట్టి నన్ను బాగా చూసుకో, బాగా పైలవాన్ లెక్కంటే కాదు, డాక్టర్ల దగ్గర కూడా పోవాలి. డాక్టర్ని కూడా దేవుడితో పోల్చుకుంటాం. వైద్యం నారాయణ హరి అంటారు. డాక్టర్ కూడా మనకు ప్రాణాలు మంచిగా ఉంచి ప్రాణం పో దేవుడు ప్రాణం పోస్తే ప్రాణం కాపాడేవాడు డాక్టర్. కాబట్టి ఆ డాక్టర్లకు కూడా మనం మనం మన పరీక్షలు చేయించుకుంటే తప్పలేదు. కాబట్టి అందరూ ఊర్లల్లో నేను ఆశా వర్కర్స్ను కోరుతా ఉన్నా, ఊర్లల్లో ఆశా వర్కర్స్ తిరిగేటప్పుడు మీ ఊర్లలో ఎవరైనా ముసలోళ్ళు లేదా కొంత ఇబ్బందులు పడి షుగర్ తోటో, బీపీ తోటో, మోకాళ్ళ నొప్పులతోటో, గర్భసంచి సమస్యనో ఏ ప్రాబ్లం ఉన్నా ఇక్కడ కాకతీయ మెడికల్ సిద్దిపేట మెడికల్ కాలేజీకి తీసుకుపోయే బాధ్యత మీది. డిఎంహెచ్ఓ గారు ఒక మండల వైజ్ ఆశా వర్కర్స్ను, అంగన్వాడీ వాళ్ళకి సంబంధించి ఒక సమీక్ష పెట్టండి. ఆ గ్రామాలలో ఎవరు పేషెంట్ అయినా వాళ్ళు దవాఖాన కోలేదంటే మీ జిమ్మేదారి చేస్తాం, మీరు చూపించండి. దాని తర్వాత ఎవరైనా హైదరాబాద్ ట్రీట్మెంట్ చేయించాలంటే కూడా నా ఆఫీసులో రాపియండి. నేను మీ ఊర్లో సర్పంచ్ కూడా ఎలక్ట్ అయినా అందరు సర్పంచ్లకు చెప్పుకోండి. దయచేసి మీ ఊర్లలో ఈ అవకాశం వినియోగించుకొని ఈ మండలంలో ఎనిమిది సబ్ సెంటర్లు ఉన్నాయి. ఎనిమిది సబ్ సెంటర్లలో మెడికల్ క్యాంపులు పెట్టిస్తాం. మొత్తం ముప్పై ఎనిమిది గ్రామాలంటే చిన్న చిన్న ఊర్లు, పబ్లిక్ రావాలి కదా, పది పది మంది స్పెషలిస్టులు చేయలాభం. ఎనిమిది క్లస్టర్స్లలో ప్లాన్ చేయండి. ఎనిమిది సబ్ సెంటర్లలో ఈ మెడికల్ క్యాంపులు జరిగే విధంగా నెలకు ఒకటో రెండో ప్లాన్ చేసి హాలిడేస్ రోజుల మీ యొక్క బాధ్యత నిర్వహించే ప్రయత్నంగా primary health centre incharges Ramavaram and Akkannapeta మీరు సమన్వయం చేసుకునే బాధ్యత మీది. సమన్వయం చేసుకొని డిఎంహెచ్ఓ గారి కోఆర్డినేషన్లో ఈ డైరెక్టర్ గారు, సూపరింటెండెంట్ గారు ఇద్దరు కూడా అక్కన్నపేట మండలాన్ని ఆరోగ్యవంత మండలంగా, అక్క అన్న పేట ఇది, అక్క అన్న పేట, అక్క అన్న పేట ఇది. సో ఆరోగ్యంగా పేట అంటే ఆరోగ్యం పేట కావాలి ఇది. సో అందరు ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకుంటూ మీ అందరికి మరొక్కసారి నమస్కారం, సంక్రాంతి శుభాకాంక్షలు.